హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది ఆసరా పెన్షన్స్ పెరిగినవి ఎప్పుడు ఇస్తారని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఇంకా మే నెల పెన్షన్స్ మీద ఒక అప్డేట్ అయితే ఉంది. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. సగం చూసి చాలామంది అయితే స్కిప్ చేసేసి వీడియోస్కి మెసేజ్లు అయితే చేస్తున్నారు. దయచేసి అలా చేయకండి. పూర్తిగా వింటే మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మే నెల ఆసరా పెన్షన్స్ కంపల్సరీగా రేపటి నుంచి అయితే కొన్ని కొన్ని జిల్లాలకు, మరీ ముఖ్యంగా మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకైతే రిలీజ్ చేస్తారంటండి. అంతేకాదు మరి వాటితో పాటుగా ఇంకా కొన్ని జిల్లాలకైతే రిలీజ్ అవుతాయంట రేపటి నుంచి. కొన్ని జిల్లాలకు మాత్రమేనండి. రేపటి నుంచి కొన్ని జిల్లాలకు రిలీజ్ చేసుకుంటూ అంటే మనకి ఆరు ఏడు తారీఖు లోపల కంపల్సరీగా అన్ని జిల్లాలకైతే రిలీజ్ అయిపోతాయంట. అంతేకాదండి, మనకి ఈ ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేసి మనకి పెంచినవి అంటే రెండు వేలు ఇస్తామన్నది నాలుగు వేలు, నాలుగు వేలు ఇస్తామన్నది ఆరు వేల రూపాయలు పెంచినవి ఏదైతే ఉన్నాయో అవి చేయూత కింద కన్వర్ట్ చేసి మనకి జూలై నుంచి అంటే మనకి జూలై నెలలో అప్డేట్ చేసి కంపల్సరీగా ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచి అయితే పెన్షన్ అన్నీ కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారంటండి.
ఇంకొకటి మనకి మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలు ఏదైతే ఇస్తా ఉన్నారో అది జూలై నెల నుంచే అమల్లోకి వస్తుందని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ ఆసరా పెన్షన్స్ మీద కానీ, మహాలక్ష్మి స్కీమ్ కింద రిలీజ్ చేయబోయే డబ్బుల గురించి కానీ ఏదైనా అప్డేట్ ఉంటే తప్పకుండా మీకు అందిస్తానండి. ఎప్పటికప్పుడు మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.